నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వర్ధన్నపేట నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా నేడు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 14వ division Enumamula Indiramma colony phase 1 నందు 40 లక్షల రూపాయల సాధారణ నిధులతో అంతర్గత రోడ్డు డ్రైనేజీ నిర్మాణాల కోసం కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ MLA విశ్రాంత ఐపీఎస్ అధికారి కె నాగరాజు.
సరేనా?
ఈ గల్లీకి రోడ్డు, ఆ గల్లీకి రోడ్డు అన్నీ కొట్లాడకుండా అందరూ ఏకమత్యమై.
ఆ వరంగల్ వరద అంతా మన మీదనే వస్తుంది. మోరి వరద అంతా లక్షలతోనే ఆ పెద్ద మోరి చేస్తే చాలా వరకు మనకు కొంచెం కంటిన్యూగా పెట్టించేసిన. ఇంకా ఏమన్నా కావాలంటే చెప్పండి, అవి కూడా చేపించడానికి సిద్ధంగా ఉన్నా. వాటర్ ప్రాబ్లం ఉన్నా, బోరింగ్ కావాలన్నా బోరింగ్, తర్వాత శ్మశాన వాటిక మొన్న ఇచ్చిన.
కొంచెం పని కలిపిండ్రి చాలా సంఘం కూడా
ఇప్పుడు సర్వే చేసి అది కూడా శ్మశాన వాటిక కూడా అలాట్ చేయమన్నా. సో ఇవన్నీ ఒక్కొక్కటి.